శ్రీమాత్రే నమః. అక్టోబర్ తర్వాత నుంచి mithuna rasi వారికి ఎన్నో ఏళ్ల నుంచి లేని ఒక అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. కానీ ఈ విషయంలో మీకు నష్టం వచ్చే అవకాశం కనిపిస్తుంది. కనుక మీరు జాగ్రత్తలు కూడా పాటించాలి. మరి mithuna rasi వారికి ఈ నెల తర్వాత ఎలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో అనే ఆసక్తికరమైన విషయాలు ఈరోజు ఈ వీడియోలో చూసి మనం వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, నక్షత్రం 1, 2, 3 పాదాలకున్న జన్మించిన వారు mithuna rasi పరిధిలోకి వస్తారు. ఈ రాజకీయ అధిపతి బుధుడు అక్టోబర్ తర్వాత నుంచి కూడా మీకు వృత్తిపరంగా మెరుగుపడే కాలంగా కనిపిస్తుంది. మీరు మీ కార్యాలయంలో గౌరవాన్ని ఇంకా అధికారాన్ని పొందుతారు. ఇన్నాళ్ళు మీరు ఏం చెప్పినా కూడా వినని మీ పై అధికారులు ఇప్పటి నుంచి మాత్రం మీ సూచనలకు విలువనిస్తూ మీకు అగ్రస్థానాన్ని నిలబడతారు. మీరు ప్రమోషన్ లేదా కెరియర్ ప్రతికూలత కోసం ఎదురు చూస్తున్నట్లయితే కూడా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. ఇక అక్టోబర్ తర్వాత నుంచి మీకు స్థానంలో మార్పు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా november 3, 4 వారాల్లో నీ పనికి సంబంధించిన చిన్న చిన్న ప్రయాణాలు ఉండొచ్చు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే అక్టోబర్ నెల తర్వాత నుంచి చాలా మెరుగ్గా ఉంది. మీరు ప్రతి వ్యాపారంలో మంచి సంపాదన, విజయాన్ని ఆస్వాదిస్తారు. ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు ప్రణాళికలో ఉంటే కనుక ఈ అక్టోబర్ నెల తర్వాత నుంచి కూడా చాలా ఆశాజనకమైన మార్పులు కనిపిస్తాయి. మీరు మీ పనికి గుర్తింపు పొందవచ్చు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీ కుటుంబ సభ్యులకు ఒక కుటుంబ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే మీ పిల్లల ఆరోగ్యం అనేది మీకు ఇబ్బందిని తెచ్చిపెడుతుంది. కనుక మీ పిల్లల ఆరోగ్యం విషయంలో మాత్రం ముందు నుంచే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. సాధారణంగా చూసుకుంటే అక్టోబర్ నెల తర్వాత నుంచి ఆరోగ్యం పరంగా చాలా బాగుంటుంది. ఇక మీదట వారికి స్త్రీ నూతన పరిచయాలు మీకు కొత్త ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. అలాగే అవి ఇబ్బందులు కూడా పెడుతూ ఉంటాయి. కనుక స్త్రీ పరిచయం విషయంలో mithuna rasi వారు మిశ్రమ ఫలితాలు పొందుతారు. అదృష్టం కలిసి రాబోతుంది. ముఖ్యంగా మీరు మీ అనుకూల ఫలితాలను ఎలా అయితే ఆహ్వానిస్తున్నారో ప్రతికూల పరిస్థితులను కూడా మీరు అలాగే బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అనేక విషయాలలో అనుకూలత కోసం mithuna rasi వారు గోవులను పూజించాలి. ఇంకా మీ జీవితంలో అత్యుత్తమ ప్రతిఫలాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలు చేయండి. మీరు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ తిరిగి పొందుతారు. కనుక అవకాశం ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండండి. మీ ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే కనుక అప్పుడప్పుడు దేవాలయాలకు బియ్యం, పాలను దానం చేయాలి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగిస్తారు. ఇలా దానం చేయడం ద్వారా మీకు అపారమైనటువంటి దైవానుగ్రహం లభిస్తుంది.